ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం రూపంలో మనకేమందించబోతున్నారో వినే ముందు, ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ వన్ స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువు గారిని సంప్రదించవలసిన number six three zero three zero eight seven double nine five. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, ఇది పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుందమ్మా. కంగ్రాచులేషన్స్ తల్లి, కోట్లల్లో ఒక్కరికి దక్కే అవకాశం మాత్రమే నీకు దక్కింది. ఎంత పుణ్యం చేశావో, ఎంత అదృష్టం చేశావో తెలియదు, కానీ అలాంటి అదృష్టం ఈరోజు నీ సొంతం కాబోతుంది బిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు ఎలాంటి అదృష్టాన్ని అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, సాక్షాత్తు ఏడుకొండల స్వామే నిన్ను ఎంచుకున్నాడు, నిన్ను తన దయ చూపించాడు. నీపైన స్వామి కన్ను, నీపైన స్వామి చూపు పడిందమ్మా. కోటి రూపాయల ధనం నీ ఖాతాలో జమ చేసి వెళ్తాడట. జాగ్రత్తగా అందుకో. నీ గుమ్మంలోకి వచ్చిన అదృష్టాన్ని కాదనకుండా అందుకో. చేజారిపోతే మళ్ళీ తిరిగి రాదు. నీ తలరాత మారిపోతుందమ్మా. ఇలాంటి అదృష్టాన్ని నువ్వు అందుకోబోతున్నావు అంటే సాక్షాత్తు స్వయంగా వెంకటేశ్వర స్వామి, ఆ ఏడుకొండల స్వామి నీ ఇంటికి కదలి వచ్చి ఈ అదృష్టాన్ని అందించబోతున్నాడు అంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. నీ టైము అంటే నీ సమయం వచ్చింది. ఇలాంటి సమయాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే ఆ అదృష్టం తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ నువ్వు మెనుపటిలాగే మారిపోవాల్సి ఉంటుంది. అదే కష్టాలు, అదే బాధలు, అదే సమస్యలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా, ఏమరపాటుగా ఉండకుండా జాగ్రత్తగా బాబా చెప్పిన ఈ సందేశం ద్వారా ఆ ఏడుకొండల స్వామి నీకు అందించేటువంటి అదృష్టాన్ని అందుకో బిడ్డ. ఈ కార్తీక మాసంలో వచ్చిన శనివారం రోజు ఈ సందేశాన్ని అస్సలు వదులుకోవద్దు. నువ్వు నిజంగా ఆశ్చర్యపోవాల్సిందేనమ్మా. ఇంతటి విజయం నీకు దొరుకుతుంది అంటే ఇక్కడ సుఖాల సూర్యోదయం ప్రారంభం కాబోతుంది. నువ్వు చేసిన పనులకు మంచి బహుమతి దక్కబోతుంది. ఆనందంగా ఉండు తల్లి. నీ జీవితంలో అసంపూర్ణంగా ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. నీ జీవితంలో నువ్వు ఇంతవరకు నెరవేర్చలేదు అని బాధపడుతున్న ఆ పనులన్నీ కూడా నీకు పూర్తి కాబోతున్నాయమ్మా. ఒక స్నేహితుడు నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ స్నేహితుడి ద్వారా నీకు కోరుకున్న ధనం రాబోతుంది. ఆర్థికంగా నీకు చాలా ధనవంతురాలివి కాబోతున్నావు. నువ్వు కోరుకున్న ఆశలు, కలలు నెరవేరాలి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. ఇక నుంచి నీకు అదృష్టమే బిడ్డ. నీ జీవితంలో ఒక దివ్య శక్తి నీకు రక్షణ కవచంలా మారబోతుంది. నీకు మార్గం చూపించబోతుంది. నీ జీవితాన్ని ఎలాంటి అడ్డంకులు లేకుండా సాఫీగా జరిగేటట్టు చూడబోతుంది. ఇక నీకు ఎలాంటి అడ్డంకులు రావు. అసాధ్యమనేదే లేదు. అన్ని పనులు కూడా సాధ్యమవుతాయి. అన్నీ సాధ్యమవుతాయి తల్లి. విజయం నీకోసం ఎదురు చూస్తూ ఉందమ్మా. ఇంతవరకు కూడా నీ జీవితంలో నువ్వు బాధపడి ఉంటావు. నా బ్రతుకు భారమైపోతుంది, నాకు ఇక సుఖాలే రావా, ఎప్పుడు నేను దుఃఖాలలోనే ఉండాలా అని ఇంతలా బాధపడుతున్న నీకు విజయం కోసం దూరం దూరం సాగిపోతుంది. ఆ విజయం నీకు దగ్గరగా రావట్లేదు. ఆ దూరం తగ్గిపోయి విజయం నీ దగ్గరకు వస్తుందమ్మా. ఆ దూరం ఎంతో దూరంలో లేదు. ఏడు కొండలు దాటి ఆ వెంకటేశ్వర స్వామి దిగువచ్చి స్వయంగా ఆ దూరాన్ని తగ్గించి నీకు అదృష్టాన్ని కల్పించబోతున్నాడు. నీ చుట్టుపక్కల అందరూ కూడా నిన్ను మెచ్చుకునేలా చేయబోతున్నాడు. నీకు ఎంతటి అదృష్టం అంటే ఇంతవరకు కూడా నిన్ను శత్రువులుగా భావించి దూరం పెట్టిన వాళ్ళందరూ కూడా నువ్వే కావాలి, నీ స్నేహం కావాలి, నీ బంధం కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అందరూ నిన్ను పొగుడుతారు, మెచ్చుకుంటారు. నువ్వు చేసే పనికి అందరి సహాయం కూడా నువ్వు నువ్వు అడగకుండానే అందిస్తారు. నువ్వు చేసే పనిని మెచ్చుకొని దాన్ని చాలా చాలా మందికి పంచటము, నీకు సహాయం రూపంలో వాళ్ళ సహాయాన్ని అందించడం, ఇలా ఎన్నో పనులు చేస్తారమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయం కలుగుతుంది. అది అందరూ మంచి కోరి మేలు కోరి చేసిన పనిగా నీకు అందరి దృష్టిలో మిగిలిపోతుంది. మంచితనం అనే మొక్కను నాటేశావు తల్లి. దానికి కాసిన ఫలాలు ఎప్పుడు కోసుకోబోతున్నావు, అనుభవించబోతున్నావు? చాలా సంతోషంగా ఉండు, చాలా ఎత్తుకు ఎదుగుతావు. నీ ప్రయాణాన్ని సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి నీ ప్రయాణానికి దారి వేసేశాడు.
ఈ దారిలో ఇక ఎలాంటి ముళ్ళులు అలాగే ఎలాంటి కంపలు కానీ అడ్డంకులు కానీ ఉండవు. నీ ప నీ ప్రయాణం చాలా సాఫీగా సాగిపోతుంది. ఆయన కృప నీ జీవితంలో నీపై పడింది కాబట్టి ఎవరూ ఇంకా ఆ ప్రయాణంలో నిన్ను ఆపలేరు. ఆయన అడుగులు ఎక్కడ పడతాయో అక్కడ నీకు విజయం సాధిస్తావు. అన్నింటిలో విజయం నీదే. నీకు కావలసిందల్లా నీకు కావలసినవన్నీ కూడా నీ ఖాతాలో జమ చేసేస్తాడమ్మా. ఇప్పటి వరకు వచ్చిన సంకేతాలు నీ సాయి నీకు పంపాడు. ఇప్పటి వరకు వచ్చిన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నువ్వు చేయబోయే పనిలో ఎలాంటి సంకటాలు కూడా రావు. మార్గాలు ఏర్పడతాయి. కొత్త కొత్త మార్గాలు ఏర్పడతాయి. నువ్వు సంపాదించుకునే మార్గాలు నీ ముందు వచ్చి నిలుస్తాయి. ఇంతవరకు నువ్వు వెతుక్కుంటూ వెళ్ళావు ఆ మార్గాలు, ఇప్పుడు ఆ మార్గాలే నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఎందుకంటే నీకు త్వరలోనే పెద్ద శుభవార్త వస్తుందమ్మా. నువ్వు అనుకున్న దానికన్నా సరే చాలా పెద్ద శుభవార్త. అతి త్వరలో నీ విజయంలో స్నేహితులుగా నీకు చాలామంది తారసపడతారు. ఆ స్నేహితులు అందరూ కూడా నీ మంచి కోరి నువ్వు కావాలి, నీ బంధం కావాలి అని కోరుకుని వచ్చిన వాళ్ళే. కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. నీ జీవితంలోకి రానివ్వు, వాళ్ళ సహాయం పొందు, నీ విజయం వాళ్ళతో పంచుకో, వాళ్ళతో కలిసి నువ్వు ఇంకా ఇంకా మెరుగైన స్థాయిలోకి వెళ్ళు. ఇప్పటి వరకు నిన్ను వద్దు కాదు, నిన్ను చిన్న చూపు చూసినటువంటి నీ బంధువులు కూడా ఇప్పుడు నీ స్నేహం కోరి, నీ బంధుత్వం కోరి నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. ఎవ్వరు కూడా అందుకోలేనంత ఉంటావు. అవకాశాలు నీ కోసం నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి పనిలో నీకు విజయమే. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను పొగుడుతారు. నువ్వు కరెక్ట్గా నిర్ణయం అనేది తీసుకో తల్లి. నీ నీ నువ్వు తీసుకునే నిర్ణయం మీదే బట్టే ఆధారపడి ఉంటుంది నీ ఆర్థిక సమస్యలు తొలగిపోవటం, ఆర్థికంగా నువ్వు బలపడటం. నీ కళ్ళ ముందు నువ్వు శుభవార్తలు వినబోతున్నావమ్మా. ఈ నెలంతా కూడా నీకు అంతా శుభమే. ఈ కార్తీక మాసం అంతా కూడా నీకు అన్నీ కూడా శుభ సంకేతాలే, శుభవార్తలే, శుభ సూచనలే. ఏ పని చేయాలన్నా శుభ సంకేతాలే నీకు తారసపడతాయి. ఆ శుభ సంకేతాల్ని ఎవరో కాదు, సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామే నీ ముందు ఈ అదృష్టాన్నంతా కూడా అందివ్వబోతున్నాడు. కాబట్టి ఈ అదృష్టం నిన్ను మేల్కొల్పుతుంది. నిన్నే కాదు, నీ కుటుంబం సభ్యుల నీ కుటుంబంలో నీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ అదృష్టం వరించబోతుంది. కాబట్టి నీ జీవితంలో ఇక నుంచి రానున్న అదృష్టాన్ని సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి నీకు అందివ్వబోతున్నాడు. కాబట్టి ఏమరపాటుగా ఉండకుండా అదృష్టాన్ని అందుకొని ఇక నుంచి ఏది సాధించాలన్నా కూడా స్వామిని మొక్కుకుంటూ నువ్వు చేసే ఆ పనిలో స్వామిని వేడుకుంటూ పనిని మొదలుపెట్టు. ఆ పనిలో నువ్వు పూర్తి విజయాన్ని సాధిస్తావు. ఇక నుంచి నిన్నందరూ మెచ్చుకునే వాళ్ళే కానీ నిన్ను తిట్టుకునే వాళ్ళు, నీ వెనక గోతులు తీసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అలా నీ టైం అనేది, నీ సమయం అనేది నీకు కలిసొచ్చింది. ఈ సమయం ఉన్నంతసేపు నువ్వు అదృష్టాన్ని అందుకొని సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీ జీవితంలో రా వస్తున్నటువంటి ఇలాంటి అదృష్టాలు, సంకేతాలు ఏవి కూడా నువ్వు వదులుకోవద్దు. అన్నీ అందిపుచ్చుకొని సుఖంగా నీ జీవితాన్ని గడుపు. ఆ స్వామి కన్ను నీ మీద పడింది కాబట్టి, ఆ స్వామి చూపు నీపై పడింది కాబట్టి ఇక ఆ అదృష్టాన్ని అందుకొని ఈ బాబా బాబా చెప్పిన సందేశం ద్వారా ఆ ఏడుకొండల స్వామి నీకు అందించబోతున్న ఆ కోట్లాది ధనాన్ని నువ్వు అందుకో. ఆ కోటి రూపాయల ధనాన్ని నువ్వు అందుకొని ఇక నుంచి నువ్వు నీ జీవితం ఎటు నడవాలో స్వామి చూపించిన మార్గంలోనే నడువు, ఆనందంగా ఉంటుంది. ఆర్థికంగా అన్ని అప్పులను తీర్చేసుకో. నీ ధనాన్ని ఉపయోగించి నువ్వు ఇంకా నీ జీవితంలో వృద్ధి చెందడానికి వాడుకో. ఆ మార్గంలో నడిచి నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకో. నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచుకో తల్లి. ఆ స్వామి అనుగ్రహం నీపై ఉన్నంతకాలం నీకు ఇక అన్నీ ఆనందాలే. ఇక బాబా మీద నువ్వు నమ్మకంతో ఉండాలి. ఎప్పుడూ కూడా ఇది జరగలేదు, అది జరగలేదు అనే అపనిందలు నువ్వు బాధపడడం అదంతా చేయకు తల్లి. బాబా నీతో ఉన్నంతకాలం నీకు అంతా సుఖమే కదా. బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు.